Happy Diwali, happy Diwali, happy Deepavali. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో దీపావళి పండగది ప్రిపరేషన్ ఆల్రెడీ చూసారు కదండి. ఇవాళ ఏంటంటే ఎలా చేసుకున్నాము, Decoration ఎట్లా చేసాము, దీపాలు ఎక్కడ ఎలా వెలిగించాము, ముగ్గు సంజన ఎంత బాగా వేసిందోనండి. అరిటాకులు వాడి వేసిందనమాట ఈసారి అయితే ముగ్గు చాలా బాగుంది. అవన్నీ వీడియోలో షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసాను. ముందైతే అండి ప్రతి సంవత్సరం మేము అంటే నార్త్లో ఉండొచ్చాం కదా, ఇంకా ఫస్ట్ నుంచి ఇంకా దీపావళికి ఇవ్వటం, బట్టలు అయ్యి దీపావళికి పెట్టడం అలవాటు అయిపోయింది. ఇంకా అట్లా దీపావళికి స్టాఫ్స్ అందరికీ బట్టలు పెడతామండి. ఇక్కడ నేనైతే ఆల్రెడీ షేర్ చేశాను కదా, రూపా దగ్గర నుంచి తీసుకొచ్చాను శారీస్ అని చెప్పి. శారీస్, కరాచీ నుంచి తెచ్చిన స్వీట్ బాక్స్ ఇవన్నీ ఒక బ్యాగ్లో సర్దేసి అందరికీ రెడీ చేసి ఉంచాం అనమాట. ఇంకా మొత్తం అందరికీ ఒక్కొక్కరికి స్టాఫ్ బాగా బిజీగా ఉందండి షోరూమ్ అయితే. ఇంకా పక్కకు పిలిచి గబగబా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఫాస్ట్గా ఇచ్చేసాను.
Happy Diwali.
Matching matching.
Happy Diwali. Thank you madam.
Happy Diwali.
Thank you madam.
Happy Deepavali. మళ్ళీ వస్త్రధారకు వచ్చి వనస్థలిపురం వైదేహి నగర్లో వస్త్రధారకు వచ్చి ఇక్కడ కూడా అందరికీ ఇచ్చేసుకుని వెళ్ళామండి. కూకట్పల్లి అయితే మాత్రం ఇంకా నాకు పండగ రోజున అవ్వదు కదండి, పండగ అయిన తర్వాత వెళ్తాను. అక్కడ వాళ్ళకి ఇవ్వలేదన్నమాట, అది పెండింగ్ ఉండిపోయిన పని. హ్యాపీ దివాళీ అండి. Happy Deepavali.
Happy Deepavali.
Next year కల్లా చక్కగా ఒక చిన్న బాబు పాప
పాపే పాపే.
ఉండాలి. మహాలక్ష్మి ఎవరికి?
పాప పుట్టింది.
అవునా, ఓకే, కంగ్రాట్స్ చెప్పాను. ఈ దండలన్నీ మొత్తం ఇంటి దగ్గర గుచ్చి పంపించినాయనండి. చూస్తున్నారా మొత్తం నీట్గా. ఈరోజు మా బామలు వేసుకున్న కొత్త బట్టలు ఇవన్నమాట. సో వీళ్ళకి ఇచ్చేసుకుని ఇంటికి వచ్చి లంచ్ చేసి అప్పుడు సంజన ఏంటంటే ముగ్గు స్టార్ట్ చేసింది. ముందు కృష్ణయ్య దగ్గర మొదలుపెట్టింది. ఈసారి చాలా అంటే టైం టేకింగ్ లేకోకుండా క్విక్గా కంప్లీట్ చేయాలి అనేది మా టాస్క్ అండి. ఎందుకంటే రూబీను క్యాండీ చాలా భయపడుతున్నాయి, అసలు మమ్మల్ని వదిలి ఉండట్లేదు. అసలు ముగ్గు కూడా ఎంత మట్టికి కంప్లీట్ చేయనిస్తాయా అనేది అర్థం కావట్లేదు. అందుకని చెప్పి చాలా ఫాస్ట్గా ఎలా అవుతుందా అనేది ఆలోచించి దాన్ని బట్టే క్విక్గా వేసే ముగ్గు వేసేసింది అనమాట. ఇంకా బయట అయితే ఇదిగోండి ఇట్లా అరిటాకులు కట్ చేసి ఒక్క ఆకు కట్ చేసింది, దాని నుంచి ఇట్లా 9 లీవ్స్ మధ్య స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని దాంతో చేసిందండి. ముగ్గు అవుట్పుట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. నేను అవుట్పుట్ దీపాలు వెలిగించిన చూపిస్తాను.
ఎంతైనా గ్రీన్ కలర్ కలిస్తేనే అందం వస్తుంది.
సో అన్నీ రెడీ చేసేసుకుని మళ్ళీ ఒకసారి పై పైన ఇల్లు చేసుకుని స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి ఆల్రెడీ చీకటి పడిపోయింది, లేట్ అయింది నిజానికి. ఇంకా పైన పూజ చేసుకుంటాం కదండి, ముందు అమ్మ లక్ష్మీ పూజ చేసుకుంటాం కదా. మాకైతే స్పెషల్గా ఇట్లా దొంతులు పెట్టడం ఇట్లా ఏమి ఉండదు. ఎప్పుడు కూడా ఏదన్నా కొత్త నోట్లు కట్ట అంటే ఫస్ట్ నుంచి అక్కడ అత్తయ్య దగ్గర చూసి అట్లా అలవాటు అయింది. ఒకటో అర ఏదన్నా డబ్బులు ఉంటే అలా పెట్టుకోవడం, లేదంటే కాయిన్స్ ఉంటే కాయిన్స్ పెట్టుకోవటం, ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలు అవి చదువుకోవటం మనకు వచ్చినవి.
పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణ వర్షిణి సంతి శాంతియుతే జయ జయ హే మహి మధుసూదన కామిని ఆదిలక్ష్మి పరిపాలన మా
వర్షిణి శాంతియుతే జయ హే మధు కామిని సదా పాలయ మాం. పుండరికాక్ష గోవింద గోవింద హరి గోవింద.
నందన
అలా పూజ చేసేసుకుని అమ్మవారికి ప్రసాదం చేశానండి, పరమాన్నం చేశాను. ఇంకా అది నైవేద్యం పెట్టేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టేసి చక్కగా సంజనాకి ఏంటంటే నిన్న గోవిందనామాలు నేర్చుకుంది కదా, చదవాలనిపిస్తుంది అని చెప్పి ఇంకా తను కాసేపు అమ్మ గోవిందనామాలు కూడా చదువుకుందామని అంది. ఇంకా అన్నీ చేసేసుకుని కిందకు వచ్చి దీపాలు మొదలు పెట్టామండి వెలిగించడం. గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాహి మురారే గోవింద.
గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర పశుపాలక శ్రీ గోవింద
ముందు తులసమ్మ దగ్గర తూర్పు వైపున గుమ్మం దగ్గర సంజన పెట్టేసింది దీపాలు. పెట్టేసిన తర్వాత ఇంకా ఒక్కొక్కటి అంటే బయట ఇటు సింహద్వారం దగ్గర, ఇంకా ఇటు అటు ఇటు వాకిట్లో ఇలా అన్ని ప్లేసుల్లోనూ నెమ్మదిగా ఒక్కొక్క ప్లేస్లోనూ అలా దీపాలు అయితే పెట్టుకుంటూ వచ్చామండి. ఇంకా ఒక్కొక్క దీపం పెట్టుకోవడం, అక్కడే కూర్చుని చూసుకోవటం మాకు ఇదే పని అనమాట. అట్లా చేసుకుంటూ చేసుకుంటూ రాత్రి 9:30 చేసాం. అంటే దీపాలు వెలుతురులో అలా చూస్తా చాలా హ్యాపీగా ఉంటుందండి మాకు. అంటే అందరికీ ఉంటుందేమో తెలియదు కానీ మేము చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇంకా బయట దీపం అయితే అండి, ముగ్గు చెప్పాను కదా అవుట్పుట్ చూపిస్తానని చెప్పి, అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చింది. మా వారు కూడా చూసి అసలు భలే వేసింది కదా ఈసారి అని అంటున్నారు. ఎప్పుడు పెద్దగా వేస్తుంది, ఈసారి చిన్నగా వేసింది, కానీ బాగుంది క్యూట్గా, ఎంత బాగుంది. సో ఇట్లా దీపాలన్నీ పెట్టేసుకుని అప్పుడు లోపల కృష్ణయ్య దగ్గర దీపాలు పెట్టామండి. లాస్ట్లో కృష్ణయ్య దగ్గర పెట్టాం, ఎందుకంటే అక్కడ మేము చాలాసేపు కూర్చుని ఆ దీపాల వెలుతురులో కృష్ణయ్యని చూస్తూ కూర్చోవాలన్నమాట. అందుకని లాస్ట్లో ఇక్కడ పెట్టాం. ఇంకా అసలు ఈ దీపం చూసారా, మధ్యలో వెలిగించిన దీపము బ్రాస్ది, ఇట్లా ఫ్లవర్ షేప్లో అనిపిస్తుంది చూడడానికి, భలే అందంగా ఉందండి. ఒక్కొక్క దీపం వెలిగించా దాని గురించి మేము అనుకోవటం, చక్కగా ఇట్లా ఉంది కదా అలా ఉంది కదా అని చెప్పి ఎంజాయ్ చేయడం. ఇవన్నీ కూడా మనకి ఒక జ్ఞాపకాల్లాగా అండి, ముందుకెళ్ళడానికి ఒక ఎనర్జీ లాగా అనిపిస్తాయి ఇలా చేసుకుంటూ ఉంటే. మరి నాకైతే అలాగే అనిపిస్తుంది, మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఉర్లిలో ఇట్లా దీపం పెట్టింది కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఎప్పుడన్నా. బౌల్లో వాటర్ పోసుకుని మధ్యలో దీపం పెట్టింది కూడా చాలా బాగుంటుంది. అంటే చుట్టూ పెటల్స్ ఉంటే మధ్యలో దీపం వెలుగుతూ ఉంటుంది కదా, మంచిగా వెలుగుతూ ఉంటుంది చాలాసేపు. నేను పూజలు అప్పుడప్పుడు పెడుతూనే ఉంటాను. ఇలా అన్ని చోట్ల దీపాలు పెట్టుకుని చక్కగా చూసుకుంటూ గడిపామన్నమాట. ఆఫ్ కోర్స్ మధ్య మధ్యలో అంతా అయిపోయినాక ఫోటో సెషన్ కూడా నడిచింది అనుకోండి, అది వేరే విషయం. కూర్చో కూర్చో, తిట్టమాకు, కూర్చో అమ్మా, మా అమ్మ కదా, కూర్చో, సిడాన్. బయటకు వస్తే ఇంకా భయపడతావు. మొత్తానికి పండగ ఇలా జరిగింది. మా ఇంట్లో ఇది ఫస్ట్ టైం కాదు, ఎప్పుడు చేసుకున్న దీపావళికి ఎక్కువ దీపాలు వెలిగిస్తాము. ఇంతకుముందు క్రాకర్స్ కూడా అసలు బోల్డ్ అని తెచ్చేవారు అనమాట. నెమ్మది నెమ్మదిగా పిల్లలు పెద్దాళ్ళు అయిన తర్వాత కొంచెం పొల్యూషన్ అవేర్నెస్ వచ్చినాక తగ్గించారు. ఇంక ఇప్పుడు ఏంటంటే పెట్స్ని పెంచడం మొదలుపెట్టినాక ఇంకా పూర్తిగా తగ్గించేశారు. శాస్త్రానికి కాల్చాలంటారు కదండి, అట్లా కాకర పువ్వొత్తులు అవి తీసుకొచ్చింది సంజన, ఇంకా అవి కాల్చామంతే. ఇక మరి మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది తప్పకుండా తెలియచేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ సునీత.